Sir cinema super. ఇంతకు ముందు ఛత్రపతి, ఇప్పుడు salaar, ఇటువంటి సినిమాలు ఈ డైరెక్టర్ ఇంత స్టోరీ బాగా క్రియేట్ గా క్రియేట్ చేసినందుకు ఆయనకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే జై salaar.
సూపర్ అన్న సినిమా, హైలైట్, వేరే లెవెల్ ఉంటది.
సూపర్ ఉందన్న, బాగుంది, హైలైట్ ఉంది సినిమా.
సూపర్ ఉంది సినిమా, హైలైట్ సినిమా ఇది.
Cinema highlight, super. Prabhas super గా ఉంది. హైలైట్ పార్ట్ టూ వస్తుంది, అది కూడా సూపర్ ఉంటుంది.
పన్నెండు పన్నెండు వందల కోట్ల పక్క రికార్డు.
సినిమా చాలా బాగుంది నిజంగా. అంటే సస్పెన్స్ మొత్తం పార్ట్ టూలో నడుస్తుంది, కానీ ప్రభాస్ ఆ, చూపించడం కానీ దాంట్లో మాత్రం చాలా హైలైట్గా తీశారు డైరెక్టర్. నిజంగా చెప్పాలంటే డైరెక్టర్ చాలా కష్టపడ్డారు సినిమాలో. చాలా రోజుల తర్వాత డార్లింగ్కి పెద్ద హిట్ వచ్చిందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. జై Prabhas. Thank you. Rating నేనైతే సార్ ఫోర్ పాయింట్ వన్ ఇస్తా సార్. యాక్చువల్గా నేను ప్రభాస్ ఫ్యాన్ కాదు, అయినా కూడా నేను ప్రభాస్కి ఫ్యాన్ అయ్యాను. Thank you.
Super sir, super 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 movie. నేనైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తాను. Thank you, thank you.
Budget ఎంత కొట్టచ్చు?
Sir?
Budget ఎంత కొట్టచ్చు?
Budget budget three hundred crores పైన కొట్టచ్చు.
ఎట్లా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఫైట్స్?
Fights super.
Songs ఎట్లా ఉన్నాయి?
సాంగ్స్ అంటే సాంగ్స్ ఏమంత లేవు, ఒకటే ఉంది సాంగ్, సూర్యుడే అని సాంగ్ ఉంది, బాగుంది.
ఎంత రేటింగ్ ఇవ్వచ్చు? ఎట్లా ఉంది సినిమా?
సినిమా బాగున్నదన్న, సినిమా సూపర్.
ఏ స్టోరీ?
ఫ్రెండ్ ఫ్రెండ్ గురించేనా, ఫ్యామిలీ గురించి.
క్లైమాక్స్ ఎట్లా ఉంది? క్లైమాక్స్
సూపర్ హిట్ అన్న, సూపర్.
సినిమా అయితే ఖచ్చితంగా పదిహేను వందల కోట్లు పైనే కొడుతుందన్న, ఖచ్చితంగా చెప్తున్నా. ప్రభాస్ ఫ్యాన్స్ గా. ఖచ్చితంగా పదిహేను వందల కోట్లు. జై ప్రభాస్ అన్న.
రివ్యూ ఎట్లా ఉంది?
బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్. సినిమా బాగుండాలి, సినిమా బాగుండాలి, టూ వస్తుంది.
ఫైట్స్, సాంగ్స్, స్టోరీ ఎట్లా ఉంది? క్లైమాక్స్
బాగుంది.
మాట్లాడు మాట్లాడు, ఎట్లా ఉన్నాయి చెప్పాలా?
సినిమా అయితే మస్తు ఉన్నది, సినిమా అయితే బాగుంది. ఆది పురుషు రాధేశ్యామ్ వల్ల ఇంకా ప్రభాస్ పని అంతా అయిపోయింది అనుకున్నారు అందరూ, కానీ దీంతో ఎక్కడికో వెళ్ళిపోయినాడు. కానీ నేను అల్లు అర్జున్ ఫ్యాన్, కానీ ప్రభాస్ అన్న అల్లు అర్జున్ అన్న ఫుల్ క్లోజ్ కాబట్టి నేను ఈ సినిమాకి వచ్చినాను. సినిమా అయితే హైలైట్. నెక్స్ట్ పార్ట్ టూ కోసం వెయిటింగ్. అంటే పుష్ప పుష్పరాజు పార్ట్ టూ కోసం కూడా వెయిటింగ్. తగ్గేదేలా. జై ప్రభాస్, జై అల్లు అర్జున్.
ప్రభాస్ ఆర్మీ.
Prabhas ఆర్మీ జై.
అలా నిజంగా చెప్పాలంటే మన తెలుగు హీరోల్లో ప్రభాస్ ఉండడం చాలా ముఖ్యంగా గర్వకారణము. ఇలాంటి యాక్షన్ సినిమా ప్రభాస్ తప్ప ఏ హీరో చేయలేడు. ఇంత బాడీ, ఇంత హైట్, పర్సనాలిటీ మన Prabhas.
Madam review అండి మేడం.
Super sir, super
madam review అండి. ఎట్లా ఉంది మూవీ? ఎట్లా ఉంది? బాగుంది. ఎట్లా రివ్యూ?
సినిమా. Prabhas అంటే ఇదే ఫస్ట్ టైం. కేజీఎఫ్ కింద మించింది ఫిల్మ్ అంటే ఇదే.
ఫైట్స్ ఎట్లా? క్లైమాక్స్ ఎట్లా ఉంది?
ఫైట్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. అందరి ముందు పార్ట్ టూ చూడాల్సింది, బాగుంది.
అదే ప్రశాంత్ నీల్ కాంపిటీషన్ లో ఎట్లా ఉంది? కేజీఎఫ్ అనేది కాంపిటీషన్ చేస్తుంది.
కేజీఎఫ్ ని మించిన ఫిల్మ్ అంటే ఇదే. మేము చూసింది.
రేటింగ్ ఎంత ఇస్తారు? బడ్జెట్ ఎంత ఉండొచ్చు కలెక్షన్?
మేము చెప్పము, ఆయన చెప్తారు. సినిమా పోలేదన్నా.
రివ్యూ ఏంటన్నా, ఎట్లా ఉంటుంది?
సినిమా బాగుండదు,
ఫైట్స్ ఎట్లా? స్టోరీ ఏం? క్లైమాక్స్?
ఫైట్లు బాగుండదు, సినిమా బాగుండదు, సూపర్ హిట్ అవుతుంది ప్రభాస్ సినిమా.
కేజీఎఫ్ ని మించిందా?
ఏమన్నారు?
కేజీఎఫ్ కేజీఎఫ్ ని మించిందా?
బాగుండదు, కేజీఎఫ్ బాగుండదు,
సాంగ్స్ బాగున్నాయి? సాంగ్స్
సూపర్ ఉండదు picture. Hundred days hundred days guarantee cinema.
rating ఎంత sir? Rating ఎట్లా ఉండాలి? ఎట్లా ఉన్నాయి రివ్యూ?
నంబర్ వన్ సినిమా అంతే.